మోషే దేవుడితో మాట్లాడుతున్నాడు, కింద ఇశ్రాయేలు ప్రజలందరూ విగ్రహారాధన చేస్తున్నారు. ఆ విషయాన్ని దేవుడు మోషేతో చెప్పి, నువ్వు కిందకెళ్ళి చూడు, వాళ్ళందరూ పాపం చేశారు, వీరు నువ్వు లోబడని వాళ్ళని ప్రజలు కాబట్టి నేను మీతో రాను అని చెప్పేసి దేవుడు కోపంగా ఉంటే కిందకు వచ్చి చూసేసరికి ఏం చేస్తారు వాళ్ళు? ఎప్పుడైతే అది చూశాడో మంట మండిపోయింది. ఎవరికి? మోషేకి. వెంటనే ఆ పలకలు ఏం చేశాడు? పగల కొట్టేశాడు. అసలు ఆ పలకలు దేవుడు చెక్కాడని, ఆ పలకల మీద ఉన్నవి దేవుని చేవ్రాత అని తెలుసుంటే వాటిని పడగొడతాడా? నిజంగా నేను షాక్ అయ్యాను. ఆహా, అలా చేయొచ్చేమో, దేవుడు కూడా అక్కడ పాయింట్ చేయలేదంటే పెద్ద తప్పేం కాదేమో అని అనుకున్నాను. తర్వాత వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అది ఎంత ప్రమాదకరమైన విషయమో దేవుడు హెచ్చరికగా మాట్లాడాడు. అంటే రాతి పలకలు పగలగొట్టడం అంటే ఏంటి? దాని అర్థం ఏంటంటే దేవుడిచ్చిన మనసును పగలగొట్టడం. ఆయన చెక్కిన పలకను నువ్వు పగలగొట్టావు అంటే దేవుడు ఇచ్చిన నూతనమైన మనసును, మారు మనసు అనుభవాన్ని పగలగొట్టావు. అందుకే మొదటి అనుభవాన్ని చాలామంది కోల్పోతారు. దేవుడు ఏమన్నాడు? మొదట ఏ స్థితిలో నువ్వు పడిపోయావో అది జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి క్రియని చేయి. అంటే దేవుడికి ఎలా ఉండాలి? దేవుడు చెక్కినట్లుగానే ఉండాలి. దేవుడి అందరినీ యథార్థవంతులుగా చేశాడంట. కానీ మానవులు వివిధ తంత్రాల్ని కలిగి చెడిపోయారు. ఇప్పుడు దేవుడు ప్రారంభంలో ఎలా అయితే మంచిగా యథార్థవంతులుగా చేశాడో అలాగా మళ్ళీ వారిని మార్చాలని దేవుడు ఆయనే నరరూపిదారిగా భూమి మీదకి దిగివచ్చి తన శిలువ కార్యమును జరిగించి పరిశుద్ధాత్మ దేవుడి భూమి మీదకి పంపి మనలో మారు మనసు అనే అనుభవాన్ని కలిగిస్తున్నారు. ఈ అనుభవం ఏం చేయడానికి? దేవుడు మనల్ని చేసినప్పుడు మనం ఎంత శుద్ధంగా ఉన్నామో, ఎలా అలంకరించబడ్డామో అలా అలంకరించబడ్డానికి. కానీ రక్షించబడిన తర్వాత కూడా మనం ఏం చేయబడ్డాం? పోయాం. రక్షించబడిన అనుభవంలోనే మరలా మనం ఏం చేసాం? కిందకి జారిపోయాం. ఆహా, పడిపోయావా, సర్లే అక్కడే ఉండు, అలాగే ఉండు, పర్లేదు నేను దీవిస్తానన్నాడే దేవుడు. లేదు లేదు, నువ్వు ఏ స్థితిలో పడిపోయావో జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి స్థితిని మరలా చెయ్యి అన్నాడు. చేయకపోతే ఏమవుతుంది? దీపస్తంభం మీద నుండి దీపాన్ని తీసేస్తానన్నాడు. నా నోటి నుండి ఉమ్మేసి నిన్ను అసహించుకుంటానని చెప్పాడు. అంటే దేవుడు చెక్కిన పలకలు అంటే దేవుడిచ్చిన మారు మనసు. ప్రారంభంలో చాలామంది నాకు చెప్పారు మారు మనసు పొందు అని. నేనైతే మారేవాడిని కాదు. అసలు మారదామని చాలా ప్రయత్నం చేసినా మార్పు వచ్చేది కాదు. కానీ నాకు తెలియకుండానే దేవుడు అంటే ప్రేమ కలిగింది, నాకు తెలియకుండా పాపం అంటే అసహ్యం కలిగింది, నాకు తెలియకుండానే దేవుని సన్నిధి పట్ల ఆసక్తి కలిగింది. ఇదివరకు మందిరంలోకి వెళ్ళి కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉండేది. తర్వాత నుంచి మందిరంలోకి వెళ్ళడమే పనిగా పెట్టుకున్నాను. ఈ కార్యం ఎలా జరిగింది అంటే దేవుడు చెక్కాడు నన్ను. హల్లెలూయా. కానీ ఇప్పుడు కొన్ని పరిస్థితులను బట్టి, మన జీవితంలో ఎదురైన కొన్ని అనుభవాలను బట్టి, అది శ్రమలు కావచ్చు, లోకం కావచ్చు, పాపం కావచ్చు, ఏదైనా దేవుడు చెక్కిన ఈ అనుభవాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయడం వల్లే ఆ పలకలు తీసుకెళ్ళి పగలగొట్టేస్తావు. అంటే మారు మనసు ఎప్పుడు తాకుండా ఉండలేవు, ఎప్పుడు తిట్టకుండా ఉండలేవు, ఎప్పుడు సినిమా చూడకుండా ఉండలేవు. అలాంటి నువ్వు వ్యక్తివి నువ్వు తాకకుండా ఉన్నావంటే, నువ్వు సినిమా చూడకుండా ఉండగలిగావంటే అది దేవుడు చెక్కినట్టు కాదా చెప్పండి? నా జీవితాన్ని చెక్కాడు. నేను సినిమా లేకుండా ఉండను అన్నంత ఉండేది నా జీవితం. అలాంటి జీవితంలో నుండి దేవుడు ఎంత ఉన్నతమైన జీవితంలో నడిపించాడంటే 2009 నుంచి ఇప్పుడు వరకు ఒక సినిమా థియేటర్ కూడా వెళ్ళలేదు. ఇప్పుడుకొచ్చి అప్పుడంటే ఏ రోజు కూడా సినిమా చూడకుండా ఉండలేను అన్నంత పరిస్థితిలో ఉండేవాడిని. 2009 నుంచి ఇప్పటి వరకు సినిమా చూడకుండా ఉన్న కారణం ఏంటంటే దేవుడు చెక్కాడు ఈ పలకని. హల్లెలూయా. దేవుడు చెక్కిన పలకని దేవుడే చెక్కాడని నాకు అనిపిస్తే నేను ఏం చేస్తాను? దాన్ని పగలగొట్టను. అంటే నాకు శరీరం లాగేస్తుంది, ఎదుటివాడు ప్రేరేపించేస్తున్నాడు, ఎదుటివాడు ఆకర్షించేసాడు అని భావనతోటి నేనేం చేయను, వాటిని తీసుకెళ్ళి పగలగొట్టను. నేను పగలగొట్టేశానంటే దాని అర్థం ఏంటంటే దేవుని యొక్క మనస్సును నువ్వు విరిచేసావు. మరలా దేవుని మనసు మరలా సంతోషంగా ఉండాలంటే కారణం ఒకటే, దేవుడు నిన్ను ఎలా అయితే చెక్కాడో మరలా నువ్వు అలా చెక్కే తీసుకురావాలి. మోషేతో అదే అన్నాడా? మొదటి పలకలు నువ్వు ఏదైతే పగలగొట్టేసావో ఆ పలక లాంటి పలకలే మరలా చెక్కి నా దగ్గరికి తీసుకురా అన్నాడు. అంటే ఇప్పుడు మామూలుగా అయితే రాయవా? రాయను. పోనీ ఒక రాయి మీద రాయవా? రాయను. చెక్కే తీసుకురావాలి. ఎలా చెక్కాలి? ఆయన ఎలా అయితే చెక్కి ఇచ్చాడో అలా చెక్కి నువ్వు తీసుకొచ్చినప్పుడే. ఒకవేళ నువ్వు చెక్కలేనంటావా, మరి దేవుడు చెక్కిన దాన్ని నువ్వు ఎలా పగలగొట్టేశావు? దేవుడు ఇచ్చిన దాన్ని ఎలా పగలగొట్టేసావు? పగలగొట్టలేకుండా ఉంటే అప్పుడు నువ్వు చెక్కాల్సిన పని లేదు. పగలగొట్టావు కాబట్టి నడుము కట్టుకునైనా కడుపు మార్చుకునైనా సరే నువ్వేం చేయాలి? పలకలను సిద్ధపరచాలి. లేదంటే నీ ప్రయాణం ముందుకు సాగదు. నువ్వు ముందుకు వెళ్ళాలంటే కొన్ని వర్తమానాలు నువ్వు వినాలి, కొన్ని ఆజ్ఞలు కావాలి. ఆ ఆజ్ఞలు రాయబడేదే ఆ పలక మీద. హెబ్రీ పత్రికలోకి రండి ఒకసారి, 8వ అధ్యాయం 12వ వచనం చదవండి. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకం చేసుకొను. ఇక్కడ ఇక ఎన్నటికీ వారి పాపములు నేను జ్ఞాపకం చేసుకోను అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు పాపములు జ్ఞాపకం చేసుకోడు కాబట్టి మన జీవితాలు దీవించబడిపోయినట్టేనా? మన జీవితాలు సంపూర్ణమైపోయి క్షమించాడు కాబట్టి రక్షణ మార్గంలోకి అడుగుపెట్టాం. మరి క్షమించ మనం ఏం చేయాలి? చూడండి అక్కడ అంటాడు 10వ వచనం, ప్రభువు చెప్పుచున్నాడు, ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద. ఎక్కడ రాస్తాడంటే అండి, హృదయాన్ని కూడా నేనే ఇస్తానన్నాడా? హృదయాల మీద రాస్తానన్నాడా? మరి హృదయం ఎవరిది అంటే నువ్వు హృదయాన్ని సిద్ధపరచుకుని వస్తే ఆయన రాయడం మొదలు పెడతాడు. రక్షించబడ్డావు, ఐగుప్తులో నుంచి వచ్చావు, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? కానానికి వెళ్ళాలి. నువ్వు వెళ్ళిపోవడం అంటే సంచి పట్టుకుని వెళ్ళిపోవడం కాదు, దానికి ఒక క్రమం ఉంది. వెళుతుండగా ప్రభుని ఎలా స్తుతించాలి, వెళ్ళిన తర్వాత ఎలా స్తుతించాలి, అసలు కనాను దేనికి సాదృశ్యం, అక్కడ ఏం చేయాలనే విషయాలన్నీ నీకు తెలియాలంటే నీకు ఆజ్ఞలు కావాలి, నీకు నియమ నిబంధనలు కావాలి. Praise lord. నువ్వు రోడ్డు ఎక్కావంటే చేతిలో బైక్ ఉందని ఎలా పడితే అలా తోలడం కాదు, దానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. అంటే నువ్వు బైక్ తోలాలి అంటే ఖచ్చితంగా నడపాలి అంటే నువ్వేం చేయాలి? బైక్ నడపాలంటే నువ్వు ఖచ్చితంగా రూల్స్ తెలుసుకోవాలి ఫస్ట్. రూల్స్ తెలియకుండా నువ్వు బైక్ ఎక్కావా, ఫైన్ మీద ఫైన్ కడతానే ఉంటావు, చివరికి బండి కూడా వదిలేసి ప్రయాణం చేయకుండా ఎక్కడ ఉంటావో అక్కడే ఆగిపోతావు నీ జీవితం. అంటే రూల్స్ తెలుసుకుంటే బాధ కలుగుతుందా? బాధే. కానీ అది నువ్వు పాటించినప్పుడు నువ్వు ఈ లోకంలో ఉంటావు, ఫైన్ కట్టకుండా క్షేమంగా ఉంటావు. అసలు ఆ రూల్స్ కావాలంటే నీకేం కావాలి? లైసెన్స్ తెచ్చుకో, బైక్ కొనుక్కో, నేను రూల్స్ ఇస్తాను అంటున్నాడు.
బైక్ లేనోడికి, లైసెన్స్ లేనోడికి రూల్తో పని లేదు, ఎలా అయినా వెళ్ళిపోవచ్చు తెలుసా మీకు? మనుషులు రోడ్ల మీద ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. మనిషి నడిచేవాడికి హెల్మెట్ కావాలా? లైసెన్స్ కావాలా? వాళ్ళు జీవం ఉంటే చాలు, నడవడానికి ఆరోగ్యం ఉంటే చాలు. ఇక్కడ కనాను యాత్ర చేయాలి అంటే నీకు ఏం తెలియబడాలంటే ఆజ్ఞలు తెలియబడాలి, దేవుని నియమాలు కావాలి నీకు, దేవుని సూచనలు కావాలి. ఏం చేయాలి, డ్రైవింగ్ ఎలా చేయాలి, లెఫ్ట్ సైడ్ చేయాలి. ఆ లెఫ్ట్ సైడ్నే డ్రైవింగ్లోకి వెళ్ళాలి అని ఆలోచన లేకపోతే రైట్ సైడ్ వెళ్ళడానికి ఎలా ఉంటుంది? ఆడు చేస్తాడు. ఎదుటివారు ఎవరైతే ప్రమాదానికి గురయ్యారో వారు కూడా ప్రమాదంలో పడతారు, బహుశా వాళ్ళు కూడా చనిపోవచ్చు. అంటే ఎలా పడితే నువ్వు అలా వెళ్ళకూడదు, ఖచ్చితంగా ఆజ్ఞలు కావాలి. చెప్పండి అందరూ కలిసి. అక్కడ దాకా ఎందుకండి, ఏదైనా డ్యూటీలకు వెళ్తే అక్కడ ఏం తెలియకుండా నువ్వు చేసేస్తావా? అందుకే ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తారు, ఒక నెల, 2 నెలలు లేదా 3 నెలలు అయినా ఏమిస్తారు? ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఎందుకంటే అక్కడ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎవరు అధికారి, ఎవరితో మాట్లాడాలి, ఎవరికి సబ్మిట్ చేయాలి, ఇవన్నీ విషయాలు మనకి ట్రైనింగ్ ఇవ్వడానికి 3 నెలలు పడుతుంది. మరి అలాంటిది దేవుని దగ్గరికి వచ్చి బైబిల్ పట్టేసుకుని బాప్తీసం తీసుకున్నాండి, దేవునికి మహిమ. కుదరలేదండి, అందుకే ఆదివారం రాలేదు, కుదిరింది కాబట్టి ఆదివారం వచ్చిన పద్ధతి బాగుంటుందండి. డ్యూటీకి వెళ్ళేటప్పుడు అక్కడ క్రమం ఎలా ఉందో, రాజకీయంలో గెలిచిన తర్వాత ఎమ్మెల్యేకి ఒక క్రమం ఎలా ఉందో, ఒక ప్రభుత్వానికి ఒక ఆఫీస్కి ఎలా క్రమం ఉందో, దానికి మించిన క్రమం బైబిల్కి ఉంది. అసలు ఈ భూమి మీద పనిచేసే క్రమాలన్నీ బైబిల్ నుంచే బేస్ అయ్యి వచ్చాయి తెలుసా మీకు? ఆ క్రమాలు పెట్టాడు, అవి మనకు తెలియడానికి మన కళ్ళ ముందు పెట్టాడు. ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం, దానికి ఒక క్రమం ఉంది. ఇక్కడ కూడా అంతే, క్రైస్తవంలో ఎవడు పడితే వాడు భుజాల మీద చేసుకోకూడదు. ఆత్మ సంబంధమైన ఎవరైతే ఉన్నారో, ఆ పెంతెకోస్తు అనుభవం లేదంటే అపోస్తుల బోధలు ఎవరైతే ఉన్నారో వారితో కలపాలి చెయ్యి మనం. ఎవరు పడితే వాళ్ళది ఏదైనా చర్చి, ఏదైనా సంఘమే. ఇప్పుడు అలా ఉంది పొజిషను. ఇప్పుడు ఈ చర్చి, రేపు ఆ చర్చి, రేపు ఆ చర్చి. కొంతమంది అయితే ఆ లైవ్లోనే చూస్తారు, ఎల్ఈడి స్క్రీన్లోను. కొంతమంది మందిరానికి వెళ్ళదు, సెల్ ఫోన్లోనే చూసేస్తారు, సెల్ ఫోన్తో సరిపెట్టేసుకుంటారు. లైవ్లో చూసినప్పుడు నువ్వు చూడటమే తప్ప నీ కడుపు ఎలా నిండదో. వాక్యాలు ప్రార్థన కూడా చూడటమే తప్ప కడుపు నిండదు. అందుకే ప్రార్థనకి వెళ్ళకపోయినా రికార్డ్ చేసి ఇచ్చే నేను వినేస్తాను. ఎప్పుడు అలాంటివి సెట్ చేసుకోకూడదు మీరు. లైవ్ లైవే, లైవ్లో చూసిందంతా ఆడియో కాల్దంతా నువ్వు తెలుసుకుంటానికి అక్కడ ఏం చెప్పారో వాక్యం అని. కానీ నీ కడుపు నిండాలంటే ఫేస్ టు ఫేస్ చూడాలి. మాట్లాడుతున్న వాని వైపు నేను తేరి చూడగా ఆత్మవశుని అయిపోయినా అన్నాడు. ఎప్పుడు వశుడయ్యాడు? మాట్లాడుతున్నప్పుడు నువ్వు నిద్రపోయి, మాట్లాడుతున్నప్పుడు వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళకి వెళ్ళి వీళ్ళకి వెళ్ళి చూస్తే వశువులవో. మాట్లాడుతున్న వాని వైపు తేరి చూడాలి. పలకలు ఎందుకు అంటే ఆజ్ఞలు రాయబడ్డానికి. కానీ ఆజ్ఞల్ని పగలగొట్టేశాడు, పగలకల్ని పగలగొట్టేశాడు. పగల కొట్టావు కాబట్టి, విడిచి వచ్చిన దాన్ని విడిచిపెట్టేశావు కాబట్టి ఇప్పుడు మరలా దేవుడు ప్రత్యక్షమై నేను నీకు మారు మనసు అనుభవిస్తాను, మరలా నీ మనసు నూతన పరుస్తాను, నేను నిన్ను దర్శిస్తాను అండవు. ఆల్రెడీ దర్శనం పొందుకున్న నీవు మరలా దర్శనం దగ్గరకు వచ్చి నిన్ను నువ్వే కట్టుకోవాలి. ఆల్రెడీ ఎలా చెక్కబడ్డావో తెలుసు కాబట్టి నీకు నువ్వే చెక్కుకో, నీకు నువ్వే సరిచేయబడు. అంతేగాని ఆ పాస్టర్ ఇలా ఉన్నాడు, ఈ పాస్టర్ ఇలా ఉన్నాడు అని ఆ వంకలెట్టుకుంటూ కూర్చున్నావు అనుకోండి, ఎవరి ఆత్మీయ జీవితం పోతుంది. ఇప్పుడు ఇదొకటి తయారైంది తెలుసా, యూట్యూబ్లో వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటే వాళ్ళు ఎలా ఉన్నా కానీ వాళ్ళ గురించి మాట్లాడితే వీళ్ళు ఇదే అవుతారు. వీళ్ళు ప్రార్థన చేయాలని తెలిసినా ప్రార్థన చేయరు, వాక్యం చదవాలని తెలిసిన వాక్యం చదవరు, ఏం చేస్తారు? ఇదే పాయింట్ అవుట్ చేస్తారు. కాబట్టి పలకలు పగలగొట్టేసిన వాళ్ళంతా మీరే తయారు చేసుకోవాలి. మళ్ళీ దైవజనుడు తయారు చేయడు. ఆ పాస్టర్లేనండి, ఆ పాస్టర్ వెళ్ళినప్పుడు ఇదిగో ఉండేవాళ్ళము, కానీ ఇక్కడ ఏంటో అవ్వట్లేదండి. ఎందుకు అవ్వదో? ఆ అనుభవం కోల్పోయి వచ్చావు ఇక్కడికి. ఇప్పుడు ఆ అనుభవం నువ్వేం చేసుకోవాలి? దేవుడు ఎవడో నువ్వే చేసుకోవాలి. నువ్వు తెచ్చుకో పలక, ఆయన రాస్తాడు.